శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధంగా వెలసిన శ్రీ కుమారస్వామివారి ఆలయంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న ఆడి కృత్తిక మహోత్సవాలకు శుభారంభ ఘట్టం మొదలైంది. విజ్ఞానగిరిపై వెలసిన ఈ పుణ్యక్షేత్రం చుట్టూ భక్తి పారవశ్యత అలుముకుంటోంది. మహోత్సవ గోడపత్రికను ఊరందూరు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన నివాసంలో ఆవిష్కరించారు. వివరాలు మా ప్రతినిధి పటాన్ రిపోర్ట్లో చూద్దాం. విజ్ఞానగిరి ప్రకృతి సౌందర్యానికి ప్రతీకగా నిలిచే ఒక పవిత్ర పర్వతం. అదే పర్వతంపై వెలసిన శ్రీ కుమారస్వామివారి ఆలయం ఈ ప్రాంత భక్తుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. ప్రతి ఏడాది ఆడి మాసం కృత్తిక నక్షత్రాన విశేషంగా నిర్వహించే ఆడి కృత్తిక మహోత్సవం కోసం ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ మహోత్సవాలకు సంబంధించిన అధికారిక గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం ఊరందూరు ఎమ్మెల్యే శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి నివాసంలో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ధర్మకర్తల మండలి సభ్యులు, భక్తులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీ కుమారస్వామి మహోత్సవాలు శతాబ్దాలుగా కొనసాగుతున్న సంప్రదాయానికి నిదర్శనం. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఈ వేడుకల్లో పాల్గొనాలి. ఆలయ అభివృద్ధికి మా తరఫున అవసరమైన సహాయం చేస్తాం. శ్రీ కుమారస్వామి దేవస్థానం చరిత్ర అనేది ఎంతో విశిష్టతను కలిగి ఉంది. కార్తికేయ స్వామికి సంబంధించిన పలు పురాణ గాథల ఆధారంగా ఈ ఆలయం నిర్మించబడినట్టు స్థానిక చరిత్రకారులు చెబుతున్నారు. విశేషంగా శివుని కుమారుడు అయిన కుమారస్వామి ఈ ప్రాంతంలో తపస్సు చేసి తండ్రి అనుగ్రహం పొందిన తీర్థక్షేత్రంగా ఈ గిరి ప్రసిద్ధి చెందింది. ఆడి మాసంలో కృత్తిక నక్షత్రాన జరిగే మహోత్సవం సందర్భంగా ఆలయానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఈరోజు కుమారస్వామి శక్తిని, తేజస్సును దర్శించుకునేందుకు భక్తులు రాత్రంతా దీపారాధన, ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. ఆలయ ప్రాంగణంలో ఇప్పటికే రంగురంగుల దీపాల అలంకరణలు, కళా కార్యక్రమాల కోసం ప్రాక్టీసులు, పూజా సామాగ్రి కొనుగోలు, వలంటీర్ల కసరత్తులు మొదలయ్యాయి. భక్తులకు రహదారి సౌకర్యం, తాగునీరు, మెడికల్ క్యాంపులు అందించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఒక భక్తుడు మాట్లాడుతూ, ప్రతి ఏడాది మా ఊరిలో పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా ఇక్కడికి వస్తాం. ఎంతో భక్తితో దీపాలు వెలిగించటం, పూజలు చేయటం మాకు మనశ్శాంతి ఇస్తుంది అన్నారు. ఈ ఏడాది ఆడి కృత్తిక పర్వదినాన ఉదయం మహానియమ పూజలతో మొదలై మధ్యాహ్నం లక్షదీపారాధన తో రాత్రి శ్రీ కుమారస్వామివారి రథోత్సవం అంగరంగవైభవంగా జరిగింది. తరువాత అన్నదాన కార్యక్రమం చేపట్టనున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. కాగా భక్తులకు క్రమబద్ధమైన దర్శనానికి సంగీతోపేతంగా డివోషనల్ క్యూజ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈసారి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం.
పోలీస్, మెడికల్, పారిశుద్ధ్య, వాలంటీర్ టీంలను నియమించామని ఆలయ అధికారులు తెలిపారు. విజ్ఞానగిరిపై వెలసిన శ్రీ కుమారస్వామివారి ఆలయం భక్తి, శ్రద్ధ, సంప్రదాయాల సంకేతంగా నిలుస్తోంది. ఆడి కృత్తిక సందర్భంగా భక్తుల సందడి, మంగళ వాయిద్యాలు, మంత్రోచ్చారణల మధ్య జరిగే పూజా కార్యక్రమాలు విశేషంగా ఉంటాయి. వేడుకలన్నింటినీ మీకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించేందుకు మా న్యూస్ ఛానల్ ప్రత్యేక బృందాన్ని పంపించబోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.